మామిడికాయ
ఎక్కతక్క కారం పెడితే ఒక నలుగురికి సుఖ సాయం చేయొచ్చు. వాళ్ళని పెట్టుకుని ఈ అక్క తొక్కు పెట్టుకుని వాళ్ళు ఉంటారు చూడు, వాళ్ళకేసి ఇస్తా.
పడే. నీళ్ళు పడే పడే ఇక పో.
మళ్ళీ మా అత్తమ్మకు సుఖ ఇక్కడికి వచ్చినప్పుడల్లా కారం తీసుకుపోతారు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మా అమ్మ అప్పటి నుంచి ఉరిపిస్తుంది. ఇగో నవ్వి చెప్తుందంట, చెప్పే.
మా అత్తమ్మ అయితే అప్పటి నుంచి అంటుంది, పోయినసారి వీడియో తీసినాం, ఏం అంటే పెట్టింది చూపించలేం, ఏం చేయలేం, ఇప్పుడు ఏమేం పెడతాం, ఏమేం వస్తువులు అలా పోతాం, అవన్నీ చూపిర్రి. నేను ఎట్లా పెడతానో మన ఫ్యామిలీకి చూపిస్తే వాళ్ళు కొంచెం పెట్టరాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు నేర్చుకుంటారు. మీరు కూడా రాదు కన్నే అని అన్నది. మేము పోయినసారి మా ఇంటికాడనే ఉన్నా అత్తమ్మ కారం పెట్టినప్పుడు. ఈసారి అయినా చూసి నేర్చుకొని మళ్ళొకసారి నేనైనా పెట్టుకోవాలి కదా, నేర్చుకోవాలి, ప్రతి ఒక్కటి నేర్చుకోవాలి. కాబట్టి అత్తమ్మ ఏమన్నది, ఇగో ఇవి అన్ని వీడియో తీయర్రి, ఏమేం చేస్తానో ఏమేం పెడతానో అవన్నీ వీడియో తీసి పెడదాం మన ఫ్యామిలీ కోసం.
ఇగో నిజంగా
ఎందుకంటే అందరు ఒక తీరు పెట్టరు కారం,
ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెడతారు,
వేరే వేరే రకంగా పెడతారు. కాబట్టి మనం పెట్టే కారం వాళ్ళు చూడాలా, వాళ్ళు చుగా వేసుకోవాలా.
నిజంగా మా అమ్మ చేసింది అయితే టేస్ట్ మంచిగా ఉంటుంది. అసలైన విషయం చెప్తలేము, అసలు ఏం పెట్టుడు నువ్వు చెప్తలేవు అసలు ఫస్ట్.
మామిడికాయ తొక్కు,
మామిడికాయ కారం చేస్తుంది అమ్మ.
ఇవన్నీ మామిడికాయ తొక్కు కోసమే. అంటే ఇవన్నీ చూసి గిన్నెగానం అనుకోవచ్చు మీరు, ఎందుకంటే మేము మా ఫ్యామిలీ పెద్దది కాబట్టి ఇవన్నీ పడతాయి. ఇంకా పోయినసారి కారం తొందరనే అయిపోయింది, ఎందుకంటే మేము తినే తినుడు అట్లా తింటాం. పప్పు వండుకున్నా దేంట్లో కన్నా ఎప్పుడన్నా కూర నచ్చకపోయినా అట్లా ఇక కారం వేసుకొని తింటాం.
ఇగో తొందర ఎందుకు అయిపోతుంది అంటే టేస్ట్ మంచిగా ఉంటే తొందర అయిపోతుంది. ఎందుకంటే టేస్ట్ మంచిగా ఉంటే ఊకేసుకుంటాం, అది ఏ కూర అయినా సరే కానీ కలుపుకొని తింటే మంచిగా ఉంటరా అనిపిస్తుంది.
మళ్ళీ అట్లా వానకాలం ఇబ్బంది అవుతుంది కదా, ఏ కూరన్నా వండుకోవాలన్నప్పుడు ఇది కొంచెం అంచుకేసుకొని తింటే మంచిగా.
ఎప్పుడైతే అవును,
పప్పులా పక్క పన్ను వేసుకొని తినాలి కానీ మస్తు సూపర్ ఉంటుంది పప్పు ఇది.
ఇంకా పోయినసారి కారం పెట్టింది కదా అత్తమ్మ, వేడి వేడి అన్నం వేసుకొని తింటే ఉంటుంది.
అప్పుడు నువ్వు అత్తమ్మల ఇంటికాడ ఉన్నావు కదా,
తీసుకొని తింటే కదా వేసుకున్నా ఆయన.
అదే ఇక్కడికి వచ్చినాం.
లాస్ట్ టైంకి, ఎందుకంటే ప్రెగ్నెంట్ డెలివరీ టైంకి తిన్నా, ఎందుకంటే కోరిక ఉండే, డాక్టర్ తినకన్నాడు కానీ తిన్నా ఇక లాస్ట్కి.
ఈడి అయిపోయేదాకా చూడుండ్రి ఎట్లా పెడుతుంది అన్నది చూసి మీరు ఇట్లనే పెట్టుకోండ్రి. కొంతమంది తాలింపు పెట్టరు, అన్నీ అట్లనే కలిపి పెడుతుండ్రు.
కొందరు పెడతారు కానీ ఖరాబ్ అయిపోతుంది, తొందరనే ఖరాబ్ అయిపోతుంది మళ్ళీ.
బుడ్డెక్కుతుంది
అట్లా అవుతుంది.
మరి ఇంత మంచిగా రాదు, ఖరాబ్ అవుతుంది.
మా అత్తమ్మ నేను పెళ్ళైనప్పటి నుంచి అది చూస్తున్నా, ఏ కారం ఎన్నిసార్లు పెట్టినా కానీ ఇప్పటికైతే ఖరాబే కాలేదు. ఎంత ఫ్రెష్గా ఉందంటే మస్తు ఉంది. ఆ కారం టేస్ట్ కూడా వేరే లెవెల్ ఉంటుంది. ఇక
కింద అడుక్కున్నది కూడా మంచిగా మొత్తం <laughs> నాకు తినుడే ఇక అట్లా అయిపోతుంది.
ఎట్లా పెడుతుందో చూడుర్రి. ఇక ఇప్పుడు ఇవన్నీ ప్రిపేర్ చేస్తుంది, ఆ ప్రిపేర్ కూడా చూపిస్తాం.
ఫస్ట్ అయితే ఇగో ఎల్లిగడ్డల పొట్టు తీస్తుంది. ఇవి తీసినాక ఒక్కొక్క స్టెప్ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఓకేనా?
ఇట్లా వేసుకుంటుంటే పండ్లు అయితే వాసన కానీ ఇంకా బేషన్ తీస్తారు.
ఈ బాగా తింటుందా?
అంతే ఇంకక్కడికి.
ఇక్కడైతే కొంచెం నీళ్ళు అటే పోతాయి కదా, పడ్డాయని.
అయ్యో, ఇటు మళ్ళా అంచులు మళ్ళీ అట్లే పట్టుడా?
తమ్ముళ్ళే పడతాడు, తమ్ముళ్ళే పడతాడు.
అవి అంటే నైట్ మొత్తం నానబెట్టాలా?
అట్లనే ఉంచుడు. ఆ. ఇలా పెట్టు. అవన్నీ తీసుకురా పోరా.
కాదత్తమ్మా, ఇవాళ వేసేస్తే అయిపోగా మరి.
ఇవాళ వేస్తే ఎట్లా? ఇలా పున్నం కదా. పున్నం రోజు.
అయ్యా అత్తమ్మ, ఇవి పండు పండు ఉన్నాయి జర.
పండు పండు ఉన్నాయి తీసేస్తా. పున్నం రోజు కారం పెట్టద్దు, కారం పెడితే కారం ఖరాబ్ అవుతుంది. కాబట్టి ఇలా మసాలాలు, బిసాలు, ఎల్లిగడ్డలు అన్నీ తీసి ఆడ పెట్టిన. రేపు వెంటనే కాయలు కొట్టిపించుకొచ్చి వెంటనే కారం పెట్టచ్చు అట్లా.
రండి బాబు రండి, మామిడికాయలు అమ్ముతున్నాం.
పుల్ల పుల్లటి మామిడికాయలు.
రంజిత్ కొనుకొచ్చిండు. ఎందుకంటే అందరికి కావాలి కదా.
నేను ఇళ్ళకెళ్ళి పండ్లు తీసుకుంటున్నాను.
మళ్ళా రంజిత్ వాళ్ళ బావకు కారం అంటే చాలా ఇష్టం, పెట్టి అక్కడికి పంపాలా. చార్మి, మీ అన్నయ్యకి చాలా ఇష్టం కదా కారం.
అలా కొన్ని పండ్లు మక్కినాయిగా.
అవి తీసుకొని.
మళ్ళీ 2-3 నెలలు అయితే నాన్న వస్తాడు, నాన్నకు ఇంకా బొక్క పీసా ఈ కారం అంటే. పప్పు వేసుకొని కారం వేసుకొని తింటాడు.
మన ఇంటి వాళ్ళు అందరూ మామయ్య, బావ, బాగా ఇష్టం కారం.
ఇట్లా పుల్లటి కాయలు పెట్టుకోవాలి. పుల్లటి కాయలు పెట్టుకుంటే మంచిది.
అయ్యో, పాపకు కూడా కడుపులో ఉన్నప్పుడు అయితే ఏమన్నా తిన్నదా వాళ్ళమ్మ? మొత్తం మామిడికాయ కారం, మామిడికాయ కారం.
ఏమ్మా, నువ్వు మొత్తం కారం తిన్నావు అప్పుడు? కడుపులు ఉన్నప్పుడు పెట్టిండంటే ఇప్పుడు మళ్ళీ పిల్లలు తినే టైమే. గనేమ్మా, ఇలా పడేయ్, కొన్ని నీళ్ళు తీసుకురా పోలా.
ఇంకొక బేషన్ చిన్నది ఉంది కదా, అలా కూడా నింపి.
రేపు పొద్దుగల పోయి కొట్టించుకురా ఇక, సరేనా?
ఇది ఇప్పుడు ఎందుకమ్మా నాన పోసుడు మరి?
ఇవి నానబెట్టి రేపు పొద్దుగాల కొట్టిపియ్యాలి. ఇప్పుడు నానబెడితే కాయ గట్టి పడుతుంది. గట్టి పడి కాయ మంచిగా ఉంటుంది అన్నట్టుగా. ఒక సంవత్సరం దాకా నిలువుగా అట్నే ఉంటుంది కారం. కొంతమంది నానబెట్టకనే పట్టిస్తారు, మనం నానబెట్టుకోవాలి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఇట్లనే అమ్మ నాన్న నేర్పిండ్రు కాబట్టి మనం ఇట్లా ఏం చేస్తున్నాం.
అమ్మ, మా అత్తమ్మ అయితే అది చేస్తావా నువ్వు?
ఇది మామిడికాయల తురుము పొట్టు తీసి కారం పెడతా.
పొట్టు తీసి కారం పెడతావా? అంటే నువ్వు వేరే రకమా తొక్కు?
వాళ్ళు పెట్టింది అక్క కారం, నేను పెట్టేది పొట్టు తీసి కారం పెడతా.
అవునా?
కమ్మగా పుల్లగా మంచిగా ఉంటుంది కారం చేద్దాం.
ఇంతగానం ఏం చేస్తావమ్మా? మాకు కొంచెం పెట్టిస్తావా?
మీకు కొంచెం, మా చిన్న చెల్లెళ్ళకు కొంచెం, మాకు కొంచెం.
అంతేనా? బావా, నీకు మామిడికాయ పొట్టు తీయచ్చా? మరి ట్రై చేస్తున్నావుగా.
అంటే అత్తమ్మ పనికిందిగా, వచ్చేలోపు చేద్దామని వట్టిగా ట్రై చేస్తున్నా.
నేను కూడా హెల్ప్ చేస్తా పోనీ.
హెల్ప్ చేస్తే కొంచెం కారం వేసి ఇస్తుంది కదా బాగా.
<laughs> బావా, మా అమ్మ వచ్చింది, షాక్ అయింది కదా ఇవన్నీ చూసి. అన్నీ తీసేసిండు దబ దబ.
ఫస్ట్ మంచిగా కడగాల, దీని రసం ఉంటుంది కదా, లేకుండా కడిగి మంచిగా తూడ్చిన వాళ్ళే కొట్టించుకొచ్చుకోవాలి. పదన లేకుంటే ఇట్లా తుడిచి ఇట్లా వేసుకొని కొట్టించుకొచ్చుకోవాలి ఇక.
ఇగో మా అమ్మ అయితే తురుము కారం పెట్టడానికి ఇగో ఇట్లా చేస్తుంది.
ఇప్పుడు ఇవి కొట్టించుకుని రావాలి.
ఇప్పుడైతే మా అమ్మ ధనియాలు దంచుతుంది. ఇక మా అభినందన్ అయితే మా అమ్మ ఎల్లిపాయలు తీస్తుంటే ఆ ఎల్లిపాయలు ఒలుసుకుంటుంటున్నావు కదా? ఆ? ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు చెప్పు. అతనే చూస్తావు, మెల్ల మెల్లగా వద్దామని కదా. ఆ, ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, ఎల్లిపాయలు. ఆ, అట్లా అదే లెక్క. అమ్మమ్మకి హెల్ప్ మంచిగా చేస్తున్నావు కానీ. ఇగో మా అమ్మ అయితే దీంట్లో పసుపు, ఉప్పు వేసి కలుపుతుంది. ఇది ఒకటి కాదు, రెండు తొక్కులు. ఇవన్నీ దంచింది. ఇవి తాలింపులు ఎత్తందుకు. ఎంత మెత్తగా దంచింది చూడుర్రి, సేమ్ మిక్సీలో పట్టినట్టే ఉంది కదా. మా అమ్మ, మాకు మిక్సీ ఉంది, కాకపోతే రోట్లోనే దంచుతుంది. ఏదైనా రోట్లో దంచితే మంచిగా టేస్ట్ వస్తుందంట. అందుకనే ఎప్పుడు చూసినా మస్తు సేపు అయ్యే దంచబట్టి, ఎంత టైం అయినా సరే కానీ ఈ రోట్లోనే దంచుతుంది. ఎందుకంటే టేస్ట్ బాగుండాలి. టేస్ట్ బాగుంటే తినడానికి కూడా మనసు మంచిగా ఉంటుంది. దానికి ఇక రోట్లోనే అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఏమెత్తున్నావే?
కొత్తిమీరలు ఎత్తున్నా.
అంటే అది కచ్చాబిచ్చా దంచినావా దాన్ని? ఆవాలు అయితే ఎత్తుంది ఇప్పుడు. నూనె కాగిందా? చిట్పట్లాడతలే.
ఆడుతున్నాయి.
మెంతులు ఎత్తున్నావా?
ఇళ్ళనే రెండిట్లల్లా కారం సప్పటి.
అంటే రెండింటికి తగ్గ నూనె అన్నీ.
నూనె.
దాంట్లో కొంచెం, దీంట్లో కొంచెం తీసుకుంటుంది, కలుపుతుంది మొత్తం. అది ఒక 2-3 గంటలు దీన్ని ఊరబెట్టింది పసుపు ఉప్పు పోసి. మెంతుల పొడి పోతుంది. ఇప్పుడు నువ్వుల పొడి పోతుంది, కొత్తిమీర పొడి పోతుంది. ఇదేం పొడి?
ఆవపొడి.
ఆవాలా? అది ఎల్లిగడ్డ.
ఉల్లిగడ్డ. బాగా పోయాలి.
ఎండ్ల?
సప్పటి తొక్కు. ఇలా కారపొడి వేయం కాబట్టి.
బగ్గ పడతాయా ఇంగ్రీడియంట్స్?
మంచిగా బాగా పడాలి. ఇలా పడితే కమ్మగా ఉంటుంది. ఇలా కారం ఏది ఉండదు కాబట్టి. ఇలా కారం ఉంటుంది.
ఇంట్లో కారం ఉంటుంది, ఇంట్లో కారం ఉండదు.
ఉల్లిగడ్డలా?
పచ్చి.
సరిపడా ఉప్పు. దీంట్లో కొంచెం, దీంట్లో కొంచెం. అంటే ఫస్ట్ కొంచెం పోసింది కదా, మళ్ళా తక్కువ పోసుకోవాలి. ఎక్కువ పోతే
ఇసం అవుతుంది.
ఇసం కసం అవుతుంది.
ఇది కారపొడికి.
అది కారపొడి పోసి వేసేదా? ఇదేమో చప్పటి తొక్కు. చప్పటి తొక్కులు అయితే పోస్తుంది. దాన్ని అయితే మొత్తం మంచిగా కలుపుతుంది. నేనైతే ఏరి కోరి మరి సప్పటి తొక్కు వేయించుకుంటున్నా, ఎందుకంటే మా అమ్మ ఒకసారి చేసింది, అందుకనే నాకు మస్తు ఇష్టం. ఇక అప్పటి నుంచి ఎప్పుడన్నా చేపించుకుంటే సప్పటి తొక్కే. ఆ నూనెలో కారపొడి కలుపుతుంది. దానికి తగ్గ కారపొడి, దానికి తగ్గ కారపొడి కలిపి కలుపుతుంది. ఇప్పుడైతే ఇది మొత్తం మిక్స్ చేసింది కారపొడి పోసి. మా మమ్మ అయితే ఈ కారం, వక్క కారం అండ్ నిమ్మకాయ కారం, చికెన్ కారం అన్నీ మంచిగా పెడుతుంది. పెట్టి మా డాడీకి పంపిస్తుంది కదా మమ్మీ?
చికెన్ కారం మంచిగా ఉంటుంది.
మా అమ్మ అయితే మా మరదల కోసం కారం వేసి ఇస్తుంది, ఎందుకంటే ఆమె ప్రెగ్నెంట్ కదా సమీరా. నాకు కారం కావాలి ఆ కారం అని అన్నది, ఎందుకంటే వీళ్ళు అక్కడ బ్యాచ్, ఆమె కూడా వాళ్ళూరే అన్నట్టు, అందుకనే వాళ్ళు అక్కడ ఇదే కారం చేస్తారు. అబ్బా ఆంటీ నువ్వు చేస్తున్నావా, నాకు కొంచెం వేయవా అని అడిగింది, అందుకనే కొంచెం పంపిస్తున్నాం. మా అమ్మ ఈ డబ్బాలో స్టోర్ చేసింది. ఇది ఒక 4-5 రోజులైనాక తిత్తే ఇక టేస్ట్ ఎట్లుందో అప్పుడు ఇంకా మంచిగా ఏర్పడుతుంది. ఇక దీన్ని ఇప్పుడు ఇంకొక దాంట్లో స్టోర్ చేసి పెడుతుంది. అత్తమ్మ, ఈ మామిడికాయలు మళ్ళీ కడుగుతారా?
కడగాల, అంత కొడితే పొట్టు జీడి అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఉంటే మంచిగా ఉంటుంది. మళ్ళీ పండ్లు పండ్లు అన్నీ తీసేయాలి.
అవును, అలా కసర కూడా ఉందా?
ఎంత మురికి పోతుంది చూడు. మామిడికాయలు ఎండబెడుతున్నా, కడిగినా కదా, నీళ్ళ తడి ఒక సుక్కు ఉండద్దు వీటికి. ఇంత గిన్ని నీళ్ళు ఉన్నా కానీ ఖరాబ్ అవుతుంది. బొగ్గ ఎండిన వాళ్ళే కారం పెట్టాలి. ఎన్ని రోజులైనా సంవత్సరం అయినా ఉంటుంది, సంవత్సరంన్నర అయినా ఉంటుంది. అందుకని ఎండబెడుతున్నా.
ఇక అల్లకెళ్ళి పండ్లన్నీ తీసేస్తావా? పండ్లు పండ్లు పడ్డాయి.
ఇట్లాంటి పండ్లు పండ్లు పెట్టద్దు, ఇగో ఇవన్నీ ఏరి పారేయాలి.
అవి ఉంటే ఏమవుతుంది? ఖరాబ్ అవుతుంది కారం.
ఖరాబ్ అవుతుంది.
ఇగో మా అత్తమ్మ అయితే ఇవన్నీ వేయించి పెట్టింది.
వీటి పేర్లు చెప్పనా? ఇగో ఎల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు కొన్ని దంచుకోవాలా, పేస్ట్ కొన్ని కలపాలా. ఇగో ఇవి యాలకులు, లవంగాలు, ఇవి తాలింపుకి వేయాలి. ఇవి మాత్రం బగ్గ పోయాలి, ఆవాలు ఎక్కువ పోయాలి.
టేస్ట్ ఉంటుందా?
నువ్వులు కొంచెం, మెంతులు కొన్ని, జీలకర్ర కొంచెం, కొత్తిమీరలు కొన్ని, ఇవన్నీ పోయాలి. ఇవన్నీ పోతేనే మంచిగా ఉంటుంది కారం.
ఇప్పుడు ఇవన్నీ మిక్సీయా?
ఆ.
అన్ని తీర్ల మసాలాలు ఒక్కలనే కొట్టిపోసినవి, ఒక్కలనే కొట్టిపోసినవి అన్ని. ఎవి కొన్ని ఎవి కొన్ని.
అంటే ఇక ఇప్పుడు అన్ని వేయించినవి అన్ని ఒక దాంట్లోనే మిక్సీ.
ఎవి గిన్నె ఎవి గిన్నె ఎంచి ఒక్కలని అది తీసుకురా.
అల్లం పేస్టా?
కాదు, ఎల్లిపాయలు తీసిన చూడు. అదే.
అదే డేంజర్ చేసి మొత్తం బొంతలు కూర్చున్నారు.
డ్రెస్ పూసుకుంది చూడు.
కారపొడి.
ఇట్లా రౌండ్ చేయాలి, చుట్టూ చేయాలి.
కొంచెము కాయకు ఇనుకుతుంది అన్నట్టు. ఇట్లా ముందు అన్ని తీర్లు వేసినాం కదా, అట్లయితే మంచిగా ఇనుకుతుంది.
చాలా అత్తమ్మ, ఇంకా ఇంకా పోసుడేనా?
ఇలా పోయి.
మరి గంతగనం పోతురేందని నేను.
చాలకపోతే మనం నూనె కలిపినప్పుడు పోసుకోవచ్చు.
కొంచెం కాగితం అయిపో.
పిల్లల్ని ఇటు తీసుకురాకురా, కారం అంటుతుంది పిల్లకు. చాలు ఇక. కాయలు అయితే మంచిగా కారినాయి కానీ ఉప్పు ఎక్కువ ఉంటే కారం అస్సలు ఖరాబ్ కాదు. కొంచెం ఇసమైనా సరే కానీ సప్పగా ఉండద్దు అన్నట్టు. అట్లా ఇంకా సగం ప్యాకెట్ పడుతుంది, ఇది సగం కదా, కాయలు బగ్గ అవుతాయి కదా.
ఒక ప్యాకెట్ అయితే కరెక్ట్ పడుతుంది దీనికి.
జీలకర్ర ఎత్తున్నా, జీలకర్ర, ఇవి మెంతులు, ఇవి కొన్ని ఇవి కొన్ని తాలింపు వేయాలి. ఆవాలు, ఇగో యాలకులు, లవంగాలు. మామూలుగా ఉండాలి, బగ్గ వేడి ఉండదు. బగ్గ వేడి ఉంటే నల్లబడే.
ఇవి
ఇవి కొత్తిమీరలు,
మిరపకాయ గింజలు.
ఇవి కొన్ని నువ్వులు తాలింపు పోయాలా. నువ్వులు, ఇవి నువ్వులే. ఇది ఎల్లిగడ్డ పేస్ట్. అవన్నీ వేసిన వాళ్ళు ఇది లాస్ట్కి వేయాలి. నూనె మనం పొయ్యి మీద లేకున్నా ఇంత గరమైంది చూడు. ఇట్లా తాలింపు పెట్టుకొని వేసుకుంటే చల్ల పడ్డ వాళ్ళే కలుపుకోవాలి, ఇక మంచిగా ఉంటుంది. ఇక అట్లనే అన్నీ అట్లనే వేస్తే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది, రుచి ఉంటుంది కారం. ఇట్లా ఎత్తే రుచి ఉంటుంది, బగ్గ మంచిగా ఉంటుంది. చల్లగా అయ్యేదాకా ఉంచాలి. ఇక ఇట్లా చేతి పెడితే ఇట్లా చల్లగా కావాలి నూనె, బగ్గ చల్లగా అయితే పోసుకోవచ్చు. ఇలా ఇక వేడి వేడిది పోతే ఖరాబ్ అవుతుంది. 2 కిలోలు పోసిన నూనె. పెద్ద టబ్బు ఉంటే మంచిగా కలపత్తుండే, పెద్దది పెద్దది ఉంటే.
అరే మీ టబ్బు ఉంది కదా బావా.
అబ్బా మర్చిపోయినా.
దానికి అంత కలర్ అంటే దాన్ని తీసుకురాలేదు.
అలాంటి టబ్బు బెస్ట్.
కలుపుడు కష్టం అవుతుందిరా, ఎల్లి ఎల్లిని కలిపేది.
ఇప్పుడు అంతా ఎల్ల తక్కువ పడ్డదో ఎల్ల ఎక్కువ పడ్డదో తెలియదు కదా సామాన్ మొత్తం. అందుకే అంతా కలిపేసి మంచిగా కలిపితే అన్నీ కలిసిపోతాయి కదమ్మా.
ఒకళ్ళ తక్కువ పడి ఒకళ్ళు ఎక్కువ పడి.
నా దగ్గర ఉంది కదా అని ఎగబడతలేడు అన్న. అన్న ఎగబడితే ఇక నువ్వు ఇదే. ఏడుతున్నావా? అమ్మో తీసుకుంటుందా? ఏడ్చి మరి సాధించుకొని తీసుకుంటాడు. అంతేనా?
కింద పడ్డది.
ఇగో, ఇగో, ఇగో.
ఒక ముక్కియావా తింటా.
ఇప్పుడు వద్దు.
ఇప్పుడు ఎట్లా తినబుద్ధి అవుతుంది?
చూస్తేనే నోరు ఊరుతుంది.
చప్ప ఉందో కర్రగా ఉందో సూత్ అయిపోతుండే కానీ.
అత్తమ్మ చార్మి అన్నది కదా నాకు ఇయ్యమని, చార్మికి.
ఒక ముక్క అంటే ఇవ్వు చార్మికి, టేస్ట్ చూసి.
చూసుడు కాదు, చెప్పన్నా, 3 రోజులకు కలపాలి మళ్ళీ మనం కారం. కలిపినప్పుడు సప్ప ఉందా కర్రగా ఉందా, ఒకవేళ చప్పగా ఉంటే ఇంత ఉప్పు వేసి కలుపుకోవాలి. కొంచెం కష్టమైన కష్టం ఉండాలి, కానీ చప్పగా మాత్రం ఉండదు. చప్పగా ఉంటే ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు అంతే, ముందు ఇగో దేవునికి ఇంత కారం తీసి దేవునికి ఇట్లా నైవేద్యం లెక్క చూపెట్టిన వాళ్ళే తిందాం.
సరే.
ఓం నమ శివాయ. ఇగో, ఇగో, ఇగో. ఇగో, ఇగో, ఇగో.
ఇటు బాసన దింపమ్మా.
ఇవే. ఇట్లా అయితే మంచిగా వస్తుంది. చార్మి, పాప తీసుకో. ఏడుతుంది మళ్ళీ కారం అంటే.
చిక్కు చిక్కు ఎందుకు చిన్నది అటుపోతే? అన్న చూడు.
ఇంకొకటి.
ఉక్కుతుంది కదా నీకు? చెమట వస్తుంది కదా. కొంచెం కూడా కావాలి, అన్నీ వస్తే భయం వస్తుంది.
ఇగో మొత్తం అయితే అయిపోయింది. ఇగో ఇట్లా వక్క కారం పెట్టినా, మీరు ఎవరన్నా పెట్టుకోవాలనిపిస్తే చూసుకొని ఇట్లనే ఈడి చేసి పెట్టుకోండి, సూపర్ ఉంటుంది. ఇక మా చార్మి తింటదంటే కలిపేస్తున్నా. మంట మంట అంటది ఇక. కొద్దిగా మాగుతూ తింటే మంచిగా.
ఇదే టేస్ట్ ఉంటుంది అత్తమ్మ. లాస్ట్ ఇయర్ కూడా తిన్నాం కదా.
తినిపోయి.
మొక్కు. మంచిదా? ఉప్పు గిట్ల అవన్నీ ఏమైనా తక్కువైనాయా? అన్ని కరెక్ట్ అయినాయా?
మంచిగా ఉంది, అంతా సెట్ అయింది.
మా అమ్మ పెట్టినాక అనుకుంటుందా? ఉండదు.